హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel VeSa Kitchen and Vlogs. ఈరోజు మన ఛానల్లో ఎగ్ని ఎక్కువగా లైక్ చేసే వారి కోసం ఎగ్ మసాలా కర్రీని సింపుల్గా టేస్టీగా ఎలా చేయాలి అనేది చూపించబోతున్నాను. ఈ ఎగ్ మసాలా కర్రీ బిర్యానీలో కానీ, ఫ్లేవర్డ్ రైస్లో కానీ, లేదంటే రైస్లోకి, చపాతీ, రోటీ లాంటి వాటిలో కూడా ఎంతో పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. ఈ ఎగ్ మసాలా కర్రీని ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మంటను లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుని ఉడికించిన ఎగ్స్ని ఫ్రై చేసుకోవడం కోసం ఇందులోకి ఒక చిటికెడు పసుపు, హాఫ్ టీ స్పూన్ వరకు ఉప్పు, అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు కారం వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి 4 ఉడికించిన ఎగ్స్ని 4 వైపులా ఘాట్లు పెట్టుకుని ఇందులోకి వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. నేనైతే 4 ఎగ్స్ని తీసుకుంటున్నాను. మీరు మీ రిక్వైర్మెంట్ని బట్టి ఎగ్స్ అనేది యాడ్ చేసుకోండి. ఇలా వేసుకుని ఒకసారి కలుపుకున్న తర్వాత కడాయి మీద మూత పెట్టి మినిమం 5 నిమిషాల పాటు లో టు మీడియం ఫ్లేమ్లోనే ఎగ్స్ అనేవి బాగా ఫ్రై చేసుకోవాలి. అప్పుడే ఉప్పు కారం అది ఎగ్స్కి బాగా పట్టుకుని curry తింటున్నప్పుడు ఎగ్ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ఎగ్స్ని ఫ్రై చేసుకుని ఒక బౌల్లోకి పక్కకు తీసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కర్రీకి సరిపడగా 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ ప్లేస్లో మీ దగ్గర బటర్ కనుక అవైలబుల్గా ఉంటే దాన్ని యాడ్ చేసుకుంటే curry అనేది ఇంకా టేస్టీగా ఉంటుంది. ఇలా వేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుని ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, 3 చిన్న సైజులో ఉండే బిర్యానీ ఆకును కూడా వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకుని జీలకర్ర అనేది లైట్గా చిటపట్లాడేంత వరకు ఫ్రై అయిన తర్వాత ఇందులోకి 2 పెద్ద సైజులో ఉండే ఉల్లిపాయల్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని యాడ్ చేసుకుని ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఉల్లిపాయ ముక్కలు అనేది త్వరగా మగ్గడం కోసం 1 టీ స్పూన్ వరకు సాల్టు, అలాగే పావు టీ స్పూన్ వరకు పసుపును కూడా యాడ్ చేసుకుని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకుని ఇప్పుడు ఇందులోకి మనం తినే స్పైసీనెస్కి తగినట్లుగా 5-6 పచ్చిమిర్చిని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత 1-2 నిమిషాల పాటు ఉల్లిపాయ ముక్కలు అలాగే పచ్చిమిర్చి ముక్కలు అనేది లైట్గా సాఫ్ట్ అయ్యేంత వరకు మగ్గించుకున్న తర్వాత ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని ఒకసారి మళ్ళీ బాగా కలుపుకున్న తర్వాత కడాయి మీద మూత పెట్టి మినిమం 3-4 నిమిషాల పాటు అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయేంత వరకు మగ్గించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేలోపు ఇప్పుడు ఒక చిన్న మిక్సింగ్ జార్ తీసుకుని టమాటా ప్యూరీని ప్రిపేర్ చేయడానికి 2 పెద్ద సైజులో ఉండే టమాటాలను పెద్ద ముక్కలుగా కట్ చేసుకుని ఇందులోకి వేసుకుని ఫైన్ ప్యూరీలాగా బ్లెండ్ చేసుకుని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. 3-4 నిమిషాల తర్వాత కడాయి మీద మూత తీసి చూస్తే అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయి ఉల్లిపాయ ముక్కలు అనేది బాగా సాఫ్ట్ అయ్యేంత వరకు మగ్గిపోయాయి కదా. ఇప్పుడు ఇందులోకి ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్న టమాటా ప్యూరీని వేసుకుని ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత కడాయి మీద మూత పెట్టుకుని మినిమం 5 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లోనే ఈ టమాటా ప్యూరీ అనేది దగ్గర పడి లైట్గా ఆయిల్ పైకి తేలేంత వరకు మగ్గించుకోవాలి.
5 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే టమాటో ప్యూరీ అనేది దగ్గర పడింది కదా. ఇప్పుడు ఇందులోకి మంచి ఫ్లేవర్ కోసం 1 టీ స్పూన్ వరకు ధనియాల పొడి, 3/4 టీ స్పూన్ వరకు వేయించిన జీలకర్ర పొడి, అలాగే స్పైసీనెస్కి సరిపడగా 2 టీ స్పూన్ల వరకు కారం వేసుకోవాలి. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత ఫ్లేవర్స్ అంతా పట్టుకునేలాగా ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత మనం తినే గ్రేవీ కన్సిస్టెన్సీని బట్టి 1 గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇలా వాటర్ వేసుకుని ఒకసారి బాగా కలుపుకుని కడాయి మీద మూత పెట్టి ఈ గ్రేవీ అనేది కాస్త దగ్గర పడి ఆయిల్ అనేది గ్రేవీలో నుంచి కొంచెం పైకి తేలేంత వరకు 5 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లోనే బాగా ఉడికించుకోవాలి. ఇలా గ్రేవీ ఉడికేలోపు ఇప్పుడు ఈ curry కి మరింత టేస్ట్ని యాడ్ చేయడానికి మళ్ళీ మిక్సింగ్ జార్ తీసుకుని అందులోకి 10 నుంచి 12 కాజు, 1 టేబుల్ స్పూన్ వరకు ఎండు కొబ్బరి పొడి, 1 టేబుల్ స్పూన్ వరకు గసగసాలు వేసుకుని ముందుగా ఫైన్ పౌడర్ లాగా బ్లెండ్ చేసుకుని ఆ తర్వాత కొద్దిగా వాటర్ని యాడ్ చేసి ఫైన్ పేస్ట్ లాగా బ్లెండ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. 5 నిమిషాల తర్వాత కడాయి మీద మూత తీసి చూస్తే గ్రేవీ అనేది కాస్త దగ్గర పడి ఆయిల్ అనేది పైకి తేలుతుంది కదా. ఇప్పుడు ఇందులోకి మనం బ్లెండ్ చేసుకున్న పేస్ట్ని కూడా వేసుకోవాలి. ఒకవేళ మీకు ఈ గ్రేవీ అనేది మరీ దగ్గరగా అనిపిస్తే కొద్దిగా వాటర్ని కూడా ఈ కన్సిస్టెన్సీలోనే యాడ్ చేసుకోవాలి. ఇలా వేసుకుని బాగా కలుపుకున్న తర్వాత మనం తినే స్పైసీనెస్కి తగినట్లుగా 3/4 టేబుల్ స్పూన్ వరకు గరం మసాలాను కూడా యాడ్ చేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకుని ఇప్పుడు ఇందులోకి ముందుగానే మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ని కూడా వేసుకుని మళ్ళీ ఒకసారి నెమ్మదిగా మిక్స్ చేసుకుని గ్రేవీలోని ఫ్లేవర్స్ అంతా ఎగ్స్కి పట్టుకునేలాగా కడాయి మీద మూత పెట్టి 2 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లోనే curry ని బాగా ఉడికించుకోవాలి. ఇలా 2 నిమిషాల పాటు curry అనేది బాగా ఉడికిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఫైనల్గా మంచి ఫ్లేవర్ని యాడ్ చేయడానికి శుభ్రం చేసి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను కూడా వేసుకుని ఒకసారి బాగా కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని వేడి వేడిగా ఈ ఎగ్ మసాలా curry ని రైస్తో, బిర్యానీ రైస్తో కానీ, ఫ్లేవర్డ్ రైస్తో కానీ, లేదంటే రోటీ చపాతీతో కానీ సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈసారి మీరు కూడా ఈ విధంగా ఎగ్ మసాలా curry ని ఇంట్లోనే ప్రిపేర్ చేసి మీకు ఎలా వచ్చింది అనేది మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్ రూపంలో షేర్ చేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో షేర్ చేసుకోండి. తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ క్లిక్ చేసుకుంటే నేను ఎలాంటి వీడియోస్ పోస్ట్ చేసినా వాటి నోటిఫికేషన్స్ అనేది మీకు మిస్ అవ్వకుండా వస్తాయి.